తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Hi, welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య వాస్తు పండితులు, జ్యోతిష్య వాస్తు శిక్షణా నిపుణులు, లలిత అమ్మవారి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
సార్, మోడీ గారు ఎలక్షన్కి ముందు మాకు 400 సీట్లు వస్తాయని ఘంటాపదంగా చెప్పారు. సో 400 వదిలిపెడితే 300 కూడా క్రాస్ చేయలేకపోయాయి,
290 వచ్చినట్టున్నాయి.
వచ్చింది. సో ఈ సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది? అంత పెద్ద అయోధ్య రామ మందిరం కట్టిన చోట కూడా పార్టీ అంత సీట్లు గెలవలేకపోయింది. దీనికి గల కారణాలేంటి? మోడీ జాతకమే కారణమా, ఇంకేదైనా కారణం అంటారు అసలు?
తప్పకుండా అండి. మనం మోడీ గారి జాతకం చూసుకున్నట్లయితే వృశ్చిక లగ్నము, రాశి కూడా వృశ్చికమే అయింది. పంచమ స్థానంలో రాహు ఉండడం అనేటువంటిది రాజ్యాన్ని ఇస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇక్కడ పంచమ స్థానానికి పాపకత్తెరలో ఉంది. అంటే ఒకవైపు కుజుడు, ఒకవైపు శని ఉన్నాడు పంచమ స్థానానికి. అందుకని కొంత రాజకీయ పరమైనటువంటి విషయాల్లో కొంత స్ట్రక్ అనేది జరిగింది అని చెప్పొచ్చు. పంచమ స్థానం పాపకత్తెరలో పడుతుంది, అదొక కారణం. అయితే రెండవది, ఎప్పుడు కూడా రాజకీయాల్లో ఎప్పుడైతే why not 400 అన్నప్పుడు మిగతా వాళ్ళందరూ చల్లబడతారు, 400 వస్తుంది ఏముందిలే అని. అపోజిషన్ పార్టీ అలర్ట్ అవుతుంది, అమ్మ వీళ్ళు 400 తెచ్చుకుంటా అనేటువంటి దీంట్లో ఉన్నారంటే మనం ఎక్కువ కష్టపడాలి అని. అది చాలా పెద్ద డ్రాబ్యాక్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే అయోధ్య నిర్మాణం చేసినంత మాత్రం చేత ఓట్లు పడాలని రూల్ లేదు. నేను యాక్చువల్గా మోడీ ఎవరికైనా మనకు ఒక పార్టీ అని కాదు, యాక్చువల్గా మనం అందరం కూడా మోడీ రావాలని కోరుకుంటాం కూడా సహజంగా. ఎందుకు అంటే కొంచెం దేశాన్ని కొంచెం ముందుకు తీసుకెళ్ళాడు కాబట్టి. కాకపోతే ఇక్కడ ఏంటంటే వేరే పార్టీస్ వాళ్ళు, అపోజిషన్ పార్టీస్ కావచ్చు, అయోధ్య నిర్మాణం చేస్తే మీకు ఏమొస్తుంది, మీకు ఏమైనా ఉద్యోగం వస్తుందా, ఇట్లాంటివి ఎక్కువగా ప్రమోషన్స్ చేశారు అంటున్నాను నేను.
ఓకే, అచ్చా,
ఆ రకమైనటువంటిది వెళ్ళింది. కానీ ఇక్కడ ఏంటంటే ఎన్నో సంవత్సరాల నుంచి పోరాడుతున్నటువంటి ఒక పోరాటం సవాలుగా తీసుకొని ఆయన సాధించాడు అనేటువంటిది కొంతకాలమే వెళ్ళింది. ఇది అంటే ఎలక్షన్స్ వచ్చేసరికి ఆ వేడి కొనసాగుతుందా లేదా is most important. ఆ వేడి ఎప్పుడైతే ఎలక్షన్ టైం కల్లా తగ్గిపోయిందో ఉండదు. ఇప్పుడు సినిమా ప్రమోషన్స్ కూడా మనం చూడండి, కరెక్ట్ టైమింగ్ ఉంటుంది.
అవును,
అడ్వర్టైజ్మెంట్స్ ఇస్తున్నప్పుడు సినిమా రిలీజ్ అయ్యే టైంకి ఒక టైమింగ్ ఉంటుంది. అట్లా ఆ టైమింగ్ మిస్ అయింది అంటున్నాను నేను ఒకటి. రెండవది ఇంకోటి ఏంటంటే ఒకవైపు చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్కి ఒక మంచి హైప్ వచ్చే టైం నడుస్తుంది.
ఎస్, అవును,
మనం ఒక 8 months బ్యాకే ఛానల్లో చెప్పాను, ఇట్లా జైలుకి వెళ్ళడం వల్ల చంద్రబాబు నాయుడు గారికి పట్టం కట్టే యోగం ఉంది అని.
ఓకే,
అలాగే మనం మొన్న 1 month back Pawan Kalyan గారి ర్యాలీ తీసినప్పుడు ఆ ర్యాలీ నిమిత్తం బట్టి ఈయనకి అన్ని అంటే చాలా బాగా కలిసి వచ్చే యోగం ఉందని మనం చెప్పుకున్నాము. అయితే ఇక్కడ నేను అనేది ఏంటంటే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఒక మనిషి హై అవ్వడానికి ఇప్పుడు వీళ్ళిద్దరే కీలకం. ఇప్పుడు సపోర్ట్ లేదనుకోండి, నితీష్ కుమార్ అండ్ చంద్రబాబు నాయుడు సపోర్ట్ లేదనుకోండి, అక్కడ గవర్నమెంట్కి ప్రాబ్లం వస్తుంది.
ఎస్
అంటే కంపల్సరీగా ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కూటమి ఉంది. ఏ కూటమి? గ్రహ కూటమి, పంచగ్రహ కూటమి, ఇక్కడ రాజకీయ పరంగా కూటమి.
ఎస్ అవును
ఆకాశంలో ఎప్పుడైతే పంచగ్రహ కూటమి ఉందో వృషభ రాశిలో, ఇక్కడ కూటమి ఏర్పడితేనే బలము, సింగిల్గా వెళ్ళేటువంటి యోగం లేదు అనేటువంటిది మనకి ఇప్పుడని కాదు, మన పురాణాల్లో రామాయణ మహాభారతాల్లో కూడా చాలా సందర్భాల్లో అందులో ఉండేటువంటి ఎవరైతే మహాభారతంలో ఉండేటువంటి భీష్ముడు కావచ్చు, ధర్మరాజు కావచ్చు, చాలా సందర్భాల్లో ఈ గ్రహాలన్నీ ఒకవైపు కూడి ఉన్నాయి కాబట్టి ఈ యొక్క శని ఇలా వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంది అనేటువంటి చాలా సందర్భాల్లో చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇది గ్రహాలను ఆధారం తీసుకోవాలి. అందుకని కూటమిగా వస్తేనే గెలిచేటువంటి యోగాలు ఉన్నాయి కాబట్టి కూటమి గెలిచింది. అదేవిధంగా ఇక్కడ కూటమి ఏర్పడితేనే ఫౌండ్ అంటే ఇప్పుడు ఒకవేళ ఉదాహరణ 400 వచ్చాయనుకోండి పరిస్థితి, ఎవరితో నా వాళ్ళకి సంబంధం లేదుగా, సింగిల్గా ఫామ్ చేసుకోగలరు కదా. అందుకని రాశిచక్రంలో ఉండేటువంటి గ్రహాలు భూమి మీద కలిగేటువంటి ఏవైతే పరిస్థితులు ఉంటాయో వాటిని నిర్దేశిస్తూ ఉంటాయి. అదొక కారణం. మరొకటి ఏంటంటే ఇక్కడ నేను మొన్న ఈ మధ్య మనం చూసినప్పుడు 4వ స్థానంలో అర్ధాష్టమ శని ఉంది. ఇది మన మోడీ గారికి లాస్ట్ 2 టైమ్స్ గెలిచినప్పుడు ఏలినాడు శని ఉండేది. నేను గతంలో చాలాసార్లు చెప్తూ వస్తున్నా, శని ఉన్నప్పుడు వీళ్ళ రాజ్యం ఖచ్చితంగా వస్తుంది అని.
అవును.
అలాగే మీరు జగన్ గారికి చూసుకుంటే అష్టమ శని అయిపోయింది, పోయింది. <laughs> ఓకే, అదొక కారణం. అయితే ఇప్పుడు అర్ధాష్టమ శని ఉన్నప్పుడు కనుక ఎవరికైనా అక్కడి నుంచి 6వ స్థానంలో ఇంకో పాపగ్రహం ఉన్నప్పుడు ఏమవుతుందంటే కొంచెం ఈ రాజకీయపరమైన ఇబ్బందులు ఒకటి రావడము, హెల్త్ పరంగా కూడా కొంచెం చూసుకోవాలి. ఈ 45 డేస్ మోడీ గారు అంటే సర్వసాధారణంగా ఆయన ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటాము, యోగా చేస్తూ ఉంటారు, ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు అతను. బట్ ఎంతైనా ఇక్కడ నుంచి ఇంకొక 40 రోజుల పాటు అతని ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవాలి అనేటువంటిది గ్రహాలు సూచిస్తున్నాయి. Because of 4th house అనేటువంటిది ఇమ్యూనిటీని తగ్గించే ప్లేస్, 6th house అనేది హెల్త్ రిలేటెడ్ ప్లేస్ అంటారు. ఆ రెండు వీక్షణ జరుగుతుంది. మరి ఇలాంటి సందర్భాల్లో ఏం చేసుకోవాలి వాళ్ళు అంటే నువ్వులు కందులు దానంగా ఇచ్చినా సరిపోతుంది. లేదా శనికి కుజుడికి జపం అతనే చేసుకోవాలని లేదు, అతని పార్టీ అతని గురించి క్షేమం కోరుకునే వాళ్ళు ఎవరైనా చేయొచ్చు, మీరు నేనైనా చేయొచ్చు చెప్పాలంటే.
ఓకే.
ఓకే, కాబట్టి ఏంటంటే ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ శని కుజుల వీక్షణ వల్ల సర్వసాధారణంగానే కొంచెం అల్లర్లు కానీ, అదేవిధంగా మనకి ప్రకృతి పరంగా వైపరీత్యాలు మనం లాస్ట్ టైం చెప్పుకున్నాం, సడన్గా వర్షాలు, సడన్గా ఎండలు, ఇప్పుడు అలాగే జరుగుతుంది చూడండి.
అవును అవును
మనం లాస్ట్ టైం కూడా ఒక వీడియో చేసాం, ఏమైంది 50 డిగ్రీస్ దాటుతుందని చెప్పాను, గుర్తుందా మీకు?
అవును, దాటింది సార్. అవును అవును అవును.
దాటింది అది.
50 degrees cross అయింది. అయితే ఈ సైన్ ఏదైతే కుజుడు ఇక్కడ ఉన్నాడో అందరికీ ప్రపంచవ్యాప్తంగా నేను చెప్పేది ఒకటే, ఇలా శని కుజులు ఎప్పుడైనా పరస్పర వీక్షణ చూసేటప్పుడు వాళ్ళ జన్మజాతకాల్లో శని మహద్దశ కానీ కుజ మహద్దశ కానీ నడుస్తే గనక ఇంకొంచెం అలర్ట్గా ఉండాలి. కొంతమందికి తెలియదు వాళ్ళకి శని దశ నడుస్తుందో కుజ దశ నడుస్తుందో ఏలినాడు శని అర్ధాష్టమ శని అష్టమ శని తెలియదు. అలాంటి వారు చేసుకోవాల్సింది ఒకటే సింపుల్ మంత్ర. ఒకటి వచ్చేసి ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయై నమః. రెండో మంత్రం వచ్చేసి ఓం హరి మర్కట మర్కటాయ నమః. ఇవి గనక రెండు చేసుకోగలిగితే ఇలాంటి వృశ్చిక లగ్నం వారు, ఇప్పుడు ఇది ఓన్లీ not only Modi గారికనే కాదు, ఇంకెవరైనా వృశ్చిక లగ్నం వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళకి కూడా ఇది సపోర్ట్ చేస్తుంది. అయితే ఇక్కడ మనం మోడీ గారి గురించి వచ్చింది కాబట్టి చెప్తున్నాము. చూడండి, ఇప్పుడు మన 10 years of దీంట్లో దేశం ఎంత బలపడిందని చూడాలి.
అవును.
ఎన్ని దేశాలతో అది ఫ్రెండ్లీ దీంట్లోకి వెళ్ళింది అంటే 10 years బ్యాక్కి 10 yearsలో ఉండేటువంటి అభివృద్ధి దేశపరంగా, అదేవిధంగా మన యొక్క ఇది పెరగడం కానీ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి చెప్పాలంటే. అంటే ఇదేదో మనం మోడీ సైడ్ అని కాదు. ఇప్పుడు మొన్న చంద్రబాబు నాయుడు గారు గతంలో అంటే 10 years back అప్పుడు వచ్చినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గురించి కూడా చెప్పాము మనం ఇట్లాగే.
అవును.
నేననేది ఏంటంటే ఇక్కడ మనం బీజేపీ పార్టీయా లేకపోతే కాంగ్రెస్ పార్టీయా లేకపోతే ఎంఐఎమ్మా లేకపోతే మరొక పార్టీయా అని కాదు, ఇక్కడ ఆ వ్యక్తి బాగా చేశాడా లేదా.
ఎస్, అవును.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు మనం ఏమనుకున్నాం, టైగర్, అతను కాంగ్రెస్ పార్టీ వ్యక్తి, అలానే కాంగ్రెస్ పార్టీకి మనం కొమ్ము కాస్తున్నట్టు కాదుగా.
కాదు, అవును.
బీజేపీ కాంగ్రెస్ వేరు వేరు. మరి అలా అంటే ఎనర్జెటిక్గా చేస్తున్నాడండి, ఒక మంచి తీసుకొస్తాడు అనుకో, అట్లాగే జరుగుతుంది ఆ విషయంలో.
ఎస్, అవును. అవును.
సో ఇక్కడ ఏంటంటే మనం పార్టీకి ఒక పార్టీ మనుషులం కాదు, మనిషి పనిచేస్తున్నాడా లేదా ఇది ముఖ్యం. అయితే ఈ 45 days వరకు మాత్రం కొద్దిగా మోడీ గారు జాగ్రత్తగా ఉండాలనేటువంటిది మాత్రం సూచిస్తుంది. ఎందుకు అంటే 4 అతని లగ్నం నుంచి అతని రాశి నుంచి 4, 5, 6 స్థానాలలో పాపగ్రహాల యొక్క సంచారం జరుగుతుంది. ఇది మెయిన్.
ఓకే సార్, నేను కొంతమంది దగ్గర విన్నాను, మూడోసారి ముఖ్యమంత్రిగా కానీ ప్రధానమంత్రిగా కానీ పదవి చేపడితే వ్యక్తిగతంగా ప్రమాదంలో పడతారు, అంటే ఆ వ్యక్తి ఉండడు, ఇంకా చనిపోతాడు, ఆ అదృష్టం అక్కడితోనే లాస్ట్ అని అంటారు. దీన్ని ఎలా చూడొచ్చు?
అంటే శాస్త్రంలో అయితే మూడోసారి అయితే ప్రమాదంలో పడతారని రూల్ లేదు. గ్రహాలు అప్పుడు కలిసి వస్తాయి.
ఓకే.
అంటే మూడోసారికి గ్రహాలు పాపగ్రహాలు వచ్చాయి అనుకోండి, ఇప్పుడు ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పాను. అట్లా ఏదైనా గ్రహాలు కలిసి వస్తే చెప్పలేము.
ఓకే.
మూడోసారి అయితే కంపల్సరీ అవ్వాలని రూల్ లేదు.
ఇప్పుడు మీరు గతంలో జరిగినటువంటివి తీసుకుని బేరేజ్ వేసుకుని చెప్తున్నారేమో.
ఎస్.
అయితే ఇక్కడ ఒకటి మాత్రం ఉంది, కొంతకాలం ఈయన చేసి తర్వాత ఇంకోళ్ళు మారుస్తారు అనేటువంటిది మాత్రం స్పష్టంగా చూపిస్తుంది.
అంటే ఇది జరుగుద్దా సెంట్రల్లో?
ఈయన సెంట్రల్లో ఇంకొకరికి ఎవరికైనా అప్పచెప్పడం, యోగి ఆదిత్యనాథ్కి కానీ ఇంకా చాలామంది ఉన్నారు కదా మంచి బీజేపీలో, వాళ్ళకి ఎవరికైనా అప్పచెప్పే ఛాన్సెస్ మాత్రం ఉన్నాయి, అటువంటివి మాత్రం ఉన్నాయి.
ఖచ్చితంగా.
ఇంకోటి ఈ ప్రమాణ స్వీకారం కానీ ఈ 45 days కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. ఈ అల్లర్లు జరిగేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. Because of Saturn Mars combination ఉంది కదా, కొంచెం అలర్ట్గా ఉండాలి అందరూ కూడా. Yeah
Okay sir, thank you. Modi జాతకరీత్యా ఎలా ఉంటుంది, ఎందుకు సీటు గెలవలేకపోయారు, అదేవిధంగా 400 అన్న శపథం సో దీని అన్నిటికీ చక్కటి సమాధానం ఇచ్చారు sir.
యా పాపగ్రహ సంబంధం వల్లే.
Thank you very much.
శ్రీమాత్రే నమః.
సో చూశారు కదా, ఇది వాటి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. Thank you. నేను మీ ముఖేష్, సైనింగ్ ఆఫ్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.